పరలోక మన్నా ఇది ఎట్లా ఉంటుంది చెప్పండి? మీకు తెలిసే ఉంటుంది. పరలోక మన్నా యేసు ప్రభువారే పరలోక మన్నా ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఆ భోజనాన్ని, పరలోక మన్నాన్ని మనం భుజించాలి. భుజించాలి అంటే ఇట్లాగే ఒక ఉదాహరణ బైబిల్లో చెప్పని చెప్తాను. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు, దేవుడి చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు. అవునండి, ఎంతమంది? పన్నెండు మంది అని గట్టిగా చెప్పండి. పన్నెండు మంది. పన్నెండు మందితో పాటు దేవుడు చేసే అద్భుతాలను చూసి ఇంకో డెబ్బై మంది చేరారు. ఓహో, అద్భుతాలు భలే ఉన్నాయి, చనిపోయిన వాళ్ళు బతుకుతున్నారు, ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి అని డెబ్బై మంది చేరారు. వాళ్ళందరికీ ఒకరోజు ఏం చెప్తున్నారంటే యేసుప్రభు వారు, నా రక్తమును త్రాగి నా శరీరమును తినేవాడు నిత్య జీవము పొందును అని యేసయ్య చెప్తున్నారు పిల్లారా. అప్పుడు ఈ డెబ్బై మంది శిష్యులు కూడా, అమ్మో ఈయన చనిపోయిన తర్వాత ఈయన రక్తాన్ని తాగాలి కావాలో, శరీరాన్ని తినాలి కావాలో అనుకుని వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా లాభం లేదు, యేసయ్య దగ్గర ఉంటే లాభం లేదు, మేము పోతున్నామని పోయారు వాళ్ళు. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటో తెలుసా అండి? పన్నెండు మంది శిష్యులు నిలిచారు ఇక్కడ. పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళెల్లా యేసు ప్రభు వారు వారిని అడుగుతున్నారు, మీరు కూడా వెళ్తారా అని అడుగుతున్నారు. అప్పుడు వారు అన్నారు కండి, అయ్యా మేము ఎక్కడికి పోగలమయ్యా, నిత్య జీవపు మాటలు ఎక్కడ దొరుకుతాయి అని వాళ్ళు అక్కడ ఉన్నారండి ప్రియులారా. దేవుణ్ణి వదిలిపెట్టరా. అప్పుడు యేసయ్య అంటారు, నేను మిమ్మల్ని ఎన్నుకోలేదా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని చేత ఎన్నుకోబడినటువంటి సేవకుడు కానీ, విశ్వాసులు కానీ, మానవులు ఎవరైనా సరే దేవుని దగ్గర నిలుస్తారు పిల్లారా, లేకపోతే నిలవరు. హల్లెలూయా, ప్రైజ్ the lord.